హాయ్ గాయ్స్, మీరు చూస్తున్న ఈ ల్యాండ్ వచ్చేసి ఎకరా నలభై నాలుగు సెంట్లు. ఒక ఎకరా కాస్ట్ వచ్చేసి యాభై ఐదు లక్షలు చెప్తున్నారు మనకి ల్యాండ్ ఓనర్ గారు. యాభై ఐదు లక్షలు అంటే తక్కువే ఇక్కడున్న రేట్ల వరకు చూసుకుంటే మనకి. అది వచ్చేసి కందుకూరు టు కనిగిరి రోడ్డు. ఇక్కడ నుంచి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్లో Bengaluru to Vijayawada national highway పడుతున్నది. రైల్వే రైల్వే కూడా పడుతుంది. Nadikudu Nadikudu to Kalahasti railway line. ఈ బిట్ మీకు చూపిస్తాను, బాగా చూడొచ్చు మీరు. ఎల్ షేప్లో ఈ బిట్ ఉంటుంది. చివరికి వచ్చినాక ఎల్ షేప్లో ఆ రూమ్ కూడా వచ్చి ఈ ల్యాండ్లోకే వస్తుంది. దాని కంచి చూసుకోవచ్చు మీదంతా హద్దు. ఇక్కడ దాకా చుట్టూరు ఫెన్సింగ్ కూడా ఉందండి దీనికి. మీకు ల్యాండ్ మొత్తం చూపిస్తాను నేను. ఈ ల్యాండ్ మటుకు ఎవరైనా కొనుక్కుంటే ప్లాట్లు పెట్టుకుంటే దానికి ఏమైనా రూములు కట్టుకోవాలన్నా కానీ అన్నిటికీ చాలా బాగుంటుంది ఇది. నా ఫామ్ హౌస్ కట్టుకోవాలన్నా కూడా మీరు ఏం చేయాలన్నా కూడా బాగుంటుందండి. ఏ రూములు కట్టుకోవాలన్నా, ఫామ్ హౌస్ కట్టుకోవాలన్నా, ప్లాట్లు పెట్టి అమ్ముకోవాలన్నా కానీ రోడ్డు పేస్ మార్గం ఉంది ఇది. ల్యాండ్ చూసుకోవచ్చు మీరు. ల్యాండ్ మొత్తం చూపిస్తాను క్లియర్గా మీకు. ల్యాండ్ కూడా బాగా నీట్గా సదరంగా ఉందండి. కాకపోతే ఈ పిచ్చి మొక్కలు అవి మొలిచాయి కానీ ల్యాండ్ అయితే బాగున్నది. చుట్టూ ఫెన్సింగ్ ఉందండి. ఎకరా నలభై నాలుగు సెంట్లకి చుట్టూ రౌండ్ అప్ ఫెన్సింగ్ వేశారు. వాటర్ కూడా బాగా వాటర్ కూడా బాగా పడతాయి ఇక్కడ. వాటర్ ఫెసిలిటీ కూడా బాగుంది ఇక్కడ. అంటే ప్రజెంట్ అయితే దీంట్లో అయితే బోర్ అయితే ఏమి వేయలేదు. వాటర్ ఏరియాలో బాగా పడతాయి వాటర్. కొంచెం ముందుకెళ్తే కందుకూరు టు కనిగిరి రోడ్డు అండి, ఇది మెయిన్ రోడ్డు. అది కూడా చూపిస్తాను మీకు. రోడ్డు వచ్చి అదేను, దగ్గరికి వెళ్ళి చూపిస్తాను.
ఇంత రోడ్డు బేస్ ఉంది. ఇది రోడ్డు కానుకొని ఉంటుంది బిట్టు మటుకు. చాలా అంటే చాలా చక్కగా ఉంటుంది. చాలా చక్కగా వండర్ఫుల్ బిట్ అండి ఇది మటుకు. ఇటు వచ్చేసి కందుకూరు అండి, కందుకూరు వెళ్తుంది ఈ రూట్ వచ్చేసి. ఇటు కనిగిరి ఈ రూట్ వచ్చేసి. ఇక్కడ నుంచి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్లో నేషనల్ హైవే పడుతుంది. కనిగిరి వచ్చేసి సెవెన్ కిలోమీటర్స్ ఉంది ఇక్కడ నుంచి టౌన్లోకి. మీకు అవతల సైడ్కి వెళ్ళేసి రోడ్డు కూడా కొంచెం క్లారిటీగా చూపిస్తాను నేను. రోడ్డు క్లారిటీ చూసుకోవచ్చు మీరు రోడ్డు కూడా మీరు. ఇటు కనిగిరి వెళ్తుంది రోడ్డు వచ్చేసి. ఇక్కడ నుంచి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్లో national highway Bengaluru to Vijayawada, Nadikudu to Kalahasti railway line కూడా పడుతున్నది. అది కూడా వచ్చేసి టూ కిలోమీటర్స్, అంటే దానికి దీనికి రెండు కిలోమీటర్ల డిఫరెన్స్. ఈ ల్యాండ్ దగ్గర నుంచి రెండు కిలోమీటర్ డిఫరెన్స్లో Nadikudu to Kalahasti, Bengaluru to Vijayawada national highway. ఇటు వచ్చేసి కందుకూరు ల్యాండ్, ఇది మనం చూసిన ల్యాండ్. దూరం నుంచి చూపిస్తాను ల్యాండ్. ఎవరికైనా కొనుక్కుంటే ఇంట్రెస్ట్ ఉంటే please to contact me. Okay guys, next వీడియోలో కలుద్దాం.